అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ మనం వచ్చేసి బోయకొండ సమీపం, బోయకొండ అంటే బోయకొండ ఇంకో 10 కిలోమీటర్ చౌడపల్లి తెలిసిందే కదా. మన చుట్టుపక్కల ఏరియాలో అన్నమయ్య జిల్లాకి ఎవరు అడిగినా కూడా, అన్నమయ్య జిల్లాలో ఎవరు అడిగినా ప్లేస్ అయితే ఐడియా ఉంటుంది. సో ఇది దాదాపుగా వచ్చేసి ఒక 4 ఎకరాల దాకా అయితే ఉంటుందిలేండి. సీడ్ నేమ్ వచ్చేసి అశుతోష్. మనం ఎప్పుడు ఈ సాహో 448 తర్వాత బాహో జేహో ఇవంతా వినింటాము, కామన్గా వినిన పేర్లే. అశుతోష్ వచ్చేసి మన సైడ్ అంటే తక్కువ వేస్తారు. నాకు తెలిసిన పరిచయాల ప్రకారం అశుతోష్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అంటే ప్లాంటేషన్ వచ్చేసి రిమైనింగ్ సాహో బాహో ఈ 448 దీనిలో కంపేర్ చేసుకుంటే అశుతోష్ అనేది తక్కువ. అంటే ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే సాహోతో పోల్చి ఇది ఎలా ఉంటుంది ఏమని మనకైతే చిన్న జీరో నాలెడ్జ్, జస్ట్ పోయినాము. ఇది తోట వచ్చేసి విజయవాణి స్కూల్ కరెస్పాండెంట్ సార్ వాళ్ళది ఇది వచ్చేసి. సో దాదాపుగా ఒక 4 ఎకరాల దాకా అయితే ఉంటుంది తోట. మొక్కలు నాటు వచ్చేసి ఒక 40 రోజుల దాకా అయితే ఉంటుంది. తోట చూడొచ్చు, బ్రహ్మాండంగా ఉంది తోట వచ్చేసి. అట్లా చిన్న మనం ఏమైనా పేరు పెడదామని కూడా లేదు. అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఇవందో రేట్లు ఉన్నా లేకపోయినా కూడా మంచి కొంచెం మంచి పార్టీ డబ్బులు ఉండే వాళ్ళు. సో వాళ్ళు ఎలా థింక్ చేస్తారంటే రేట్లు ఉన్నా లేకపోయినా అది సెకండరీ, అంటే తోటని మాత్రం కొంచెం భారీగా చూస్తారు. అంటే ఎనీ టైం 24 అవర్స్ వర్కర్స్ అనే వాళ్ళు అక్కడే ఉంటారు. దానికి అదే పని 24 అవర్స్ వర్కర్స్ ఎక్కడే ఉంటారంటే దాన్ని ఎలా ట్రీట్ చేస్తారని ఇంక మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇది అక్కడ తోటలో ఉండే ప్రజెంట్ పాసిబిలిటీస్. ఇంక తర్వాత వచ్చేసి వీళ్ళు కూడా అంటే తోటకు వచ్చేసి తక్షణ అనేది వాడినారు. ఆ సార్ చెప్పడం ఏమంటే నేను కూడా ఆశ్చర్యపోయాను. తక్షణ నందక తప్పించి నేను ఇంతవరకు ఏది వాడలేదు. సో మీరే చూడొచ్చు రిజల్ట్ అనేది. దాదాపు 3 తోటల దాకా కవర్ చేసినాంలేండి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసేది, ఇది వచ్చి రెండో వీడియో మేము తీసిండేది రెండో, ఆ మూడో తోట ఇది వచ్చేసి సార్ వాళ్ళది వచ్చేసి దాదాపు 4 ఎకరాలు ఉంటుంది. అంతకుముందు వచ్చేసి ఒక 4 ఎకరాలు, ఇది ఒక 4 ఎకరాలు, ఇంకొకటి రిమైనింగ్ అది వచ్చేసి అది నాటి ఒక 20 రోజుల దాకా అయితే ఉంటుంది లేదు ఆ తోట వచ్చేసి. ఇది వచ్చేసి రెండో తోట, ఇది దాదాపు నాటి ఒక 40 రోజుల దాకా అయితే ఉంటుంది. తోట అయితే బ్రహ్మాండంగా ఉందండి. దీంట్లో పేరు పెట్టడానికి ఏం లేదు, మీరు చూడొచ్చు. అంటే మీకు వీడియోలో ఈ పోత అనేది ఎట్లా వచ్చింది క్లియర్ కట్గా ఏం ఇన్ఫర్మేషన్ లేకపోయినా కూడా మీరు తోట చూస్తేనే మీకు కూడా ఆ ఫీలింగ్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను ఇక్కడ చూడండి. అంటే ఇది గుబురు గుబురుగా ఉండటం వల్ల పిందులు ఎలా వచ్చాయి, అలాగే అంటే కాపు ఏ విధంగా పట్టిందని కూడా మనకైతే ఎస్టిమేషన్ చేయలేకపోతాం, అంటే ఐడియా రాలేదు. ఎందుకంటే తోట అనేది ఆ విధంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. అసలు వీళ్ళు అంటే డబల్ మొక్క కూడా వేసినారు, అది కాక డబల్ మొక్క ఇది వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. అంటే దీన్ని అంటే పిందులు అనేది ఎలా వస్తాయి, ఎందుకంటే 40 రోజులే కాబట్టి మనం ఎస్టిమేట్ చేయలేము అంటే కాపు అనేది ఎట్లుంటుంది ఏమో. అట్లీస్ట్ మేము ఒక 20 రోజుల తర్వాత పోయి ఉంటే అట్లీస్ట్ మనకు తెలిసేది. ఇంకా కొంచెం ఎర్లీగానే పోయినాం కదా, సో అందుకే ఎస్టిమేట్ చేయలేకపోతున్నాం అంటే కాపు అనేది ఉంది. సీడ్ నేమ్ వచ్చేసి వస్తుంది. అంటే అందరినీ వేసేయమని నేనైతే రికమెండ్ చేయను. జస్ట్ మీకు ఎప్పుడు ఈ టమోటాని చెప్పి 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 మీకు కూడా బోర్గా ఉంటుంది కదా, మీకోసం లైవ్ ఎక్స్పీరియన్స్ కొంచెం మంచిగా ఉండాలని మనం అట్లా కొంచెం తిరిగి మీకోసం మంచి ఎక్స్పీరియన్స్ చేసుకుని అనుకుంటాను. మీకు హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తోట వచ్చేసి బ్రహ్మాండంగా ఉందండి. అంటే రేట్లు అనేది మన చేతుల్లో ఏం లేవు, నా చేతుల్లో అస్సలు లేదు, యూట్యూబర్ చేతుల్లో నాకు తెలిసినందుకు అస్సలు లేదు. బయట సిచ్యువేషన్ బట్టి ఎప్పుడు రేట్లు అనేది ఉంటాయి.
ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. తోట లాంటి తోట అయితే ఇది మాత్రం బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. తోట వచ్చేసి కొంచెం భారీగానే మేపామంటాం కదా, సో అట్లా చూసుకున్నారు తోటను ఎప్పుడు. అంటే రేట్లు ఉన్నా లేకపోయినా వాళ్ళ వే ఆఫ్ అప్రోచింగ్ తోట కూడా చాలా బాగుంది. ఇంకా అశుతోష్ సీడ్ గురించి మాట్లాడాలంటే వీళ్ళు ఎక్కడ తెచ్చారు ఏమనేది మనం ఇన్ఫర్మేషన్ అయితే అడగలేదు. ఆ తోట చూడండి ఒకసారి వన్స్ విజిట్ చేద్దరండి అంటే మనం చూసాము అంతే, పోయి జస్ట్ విజిటింగ్ కోసం పోయినాము. సార్ వచ్చేసి తక్షణ యూస్ చేసినారు. తర్వాత యూస్ చూడండి, ఇది మెయిన్గా మ్యాక్సిమం వచ్చేసి సారు మన ఆ బోయకొండ మీకు ఏమన్నా తక్షణ కావాలనుకుంటే బోయకొండ సమీపం ఏరియా వాళ్ళు ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్, ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఉన్నట్టయితే ఫర్టిలైజర్స్ రైతు మిత్ర అన్న దగ్గర ఇది వచ్చేసి బోయకొండ ఇంకా రైట్కి తీసుకుంటే చౌడేపల్లి రోడ్డుకి పోయేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. నేను పైన స్క్రీన్ మీద కూడా అంటే వాళ్ళ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు పోయి తీసుకోండి. ఇంకా ఆన్లైన్ బుకింగ్ కోసం పైన స్క్రీన్ మీద నెంబర్లు యూస్ చేశాను, ఆ నెంబర్కి అయితే ఆన్లైన్ బుకింగ్ అయితే.